కాదు. నేను నేనేమంటాను తెలుసా? ఒక్క ఇల్లున్నోడు రెండో ఇల్లు కట్టును గాక. ఆహా, సరిపోలే అమ్మా. పాత బంగారం నాకేంటి, కొత్త బంగారం మీకు ఇస్తాడు దేవుడు. ఒక్కరు ఆమేన్ చెప్పలేరు చూడు. ఇప్పుడు ఎవరైనా వచ్చి ఇక్కడ బాగానా ఈ నిలబడి, ఆహా బిడ్డ, నీ ముఖం చూస్తే ఏదో దోషం కనబడుతుంది, నీ ఇంటికి ఏదో చేసినట్టుంది, చేయి చూద్దాం. అబ్బా, నీ చేతిలో కత్తెరలున్నాయి, పైసలు నిల్వనే నిల్వవు, ఇచ్చిన పైసలు ఇచ్చినట్టు వచ్చిన పైసలు వచ్చినట్టు పోతూనే ఉంటాయి. అవునా మైకీవయా? అవునా?
అవును.
ఏమేమి అలవాట్లున్నాయి? ఎందుకు పోవు? వచ్చిన పైసలు వచ్చినట్టే. బిడ్డ, నువ్వు కష్టపడుతున్నావు, ఇత్తనాలు వేస్తున్నావు, కానీ నీకు రావాల్సినంత రాకొచ్చింది. ఎందుకు? ఇత్తనం మొలకెత్తేటప్పుడు ఇంట్లో వండుకుంటాడు ఈయన, నీళ్ళు కట్టాల్సినప్పుడేమో రోడ్ల మీద తిరుగుతాడు ఈయన, మిరుగం కిత్తేస్తే కోయనికే పోతాడు పంటకు. మరి పంట వస్తుందమ్మా? బుద్ధి లేకపోయా ఇంతనన్నా. ఇప్పుడు నువ్వేమంటావు తెలుసా? వాగ్దానం ఉంది అని చెప్పు.
వాగ్దానం ఉంది, వాగ్దానం ఉంది,
ఏముంది? నీ ఇంటికి చేసింది ఉంది.
వాగ్ వాగ్దానం ఉంది, వాగ్దానం ఉంది, వాగ్దానం ఉంది, వాగ్దానం ఉంది,
నువ్వేమంటావు? గట్టిగా చెప్పు. నీకు శాపం ఉంది, నీకు శాపం ఉంది. అది విశ్వాసం అంటే. కొట్టు చప్పట్లు. హల్లెలూయా. బిడ్డ, నీ గుండె దొడ్డ. నువ్వేమంటావు అప్పుడు?
వాగ్దానం, వాగ్దానం, వాగ్దానం ఉంది, ఆశీర్వాదం
చెప్పు. నాకేముంది? ఆశీర్వాదం ఉంది, అభివృద్ధి పొందాలనే మాట ఉంది. ఆ మాట పేరే వాగ్దానం. హలో, ఈ చేతి గీతలు గీసింది ఎవరు? రాత రాసింది ఎవరు? గీత గీస్తే నీ రాత రాసింది ఎవరు? నీ రాతల ఆశీర్వాదం ఉంటే నీ చేతిలో శాపం ఉంటుందా?
ఉండదు,
సందీప్గా చెప్పురా, ఉంటుందా?
ఉండదు, ఉండదు.
ఉంటుందా? అందుకే ఇప్పుడు నీ మనసు అంతా ఎవడో నా ఇంటికి చేసిందంట, చేసిందంట, చేసి. ఇప్పుడు విను, సరే, నీ ఇంట్లో దరిద్రం ఉంటే చెప్పేటోని నీ ఇంటికి ఎందుకు వచ్చినా? నేను వచ్చినప్పుడు వెళ్ళి నాకు పాన్సం ఇస్తున్నావు లేదా?
ఇస్తలేవా? చెప్పండి అమ్మా, ఇస్తారా ఇయ్యరా? అంటే ఇప్పుడు నువ్వు పాన్సం ఇస్తున్నావు అంటే నీతో పైసలు ఉన్నట్టే కదా. పైస పాన్సం ఇస్తున్నావు అంటే నీకు దీవెన ఉన్నట్టే కదా. మరి ఇప్పుడు నీకేమో వాడకుండా వచ్చిన గిత్తలు నేను తినబడితే మరి నీకు మిగిలేది ఏంటి? నీకు దరిద్రం, నాకు ధనం. ఏసునామములో అది పోవును గాక, ఏసునామములో అది పోవును గాక, ఏసునామములో పోవును గాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఇప్పుడు ఏమని చెప్తావు?
ఆశీర్వాదం, ఆశీర్వాదం ఉంది.
ఏముంది నీకు? ఏముంది? చేయి చూసి చెప్పు, చేయి చూసి చెప్పు, అద్దం ముంగటి నిలబడి చెప్పు.
ఆశీర్వాదం, ఆశీర్వాదం ఉంది. ఆశీర్వాదం ఉంది.
ఒరే నమ్మని ఊర బంది ఎందుకు బతికినారని తుప్పును మూసుకో, నీకు నువ్వే, మంది మీద ఉమ్మకు. ఎందుకు తెలుసా? ఇంత గొప్ప వాగ్దానం మనకు దేవుడిస్తే నమ్మకపోవడం ఎంత దరిద్రం.
ఆమేన్.
నమ్ముతావా ఈ మాటలు? ఏముంది నీకు? కత్తెర లేదు, ఆశీర్వాదం ఉంది, వాగ్దానం ఉంది, దీవెన ఉంది. ఇది దేవుడు ఆల్రెడీ నీ కోసం రాసి పెట్టండి, తల మీద రాసి పెట్టి దయాకిరీటం ధరింపజేసి పెట్టాడు. దయచేత ఇది నువ్వు అనుభవించుదువు గాక, ఇది నువ్వు అనుభవించుదువు గాక.
ఆమేన్. ఆమేన్.
God bless you, God bless you, God be with you. అందుకే ఇప్పుడు చెప్పు, ఏముంది?
ఆశీర్వాదం.
చేతిలో కత్తెరలు ఉన్నాయా? కత్తెరలు ఉన్నాయా? మనసులో కత్తెరలు ఉన్నాయి. వా వచ్చినోడు వచ్చినట్టు దండుకోపోతున్నాడు, వచ్చినోనికి వచ్చినట్టు ఇచ్చి కూర్చుంటున్నావు. కానీ ఆ అవిశ్వాసమే నీ జీవితంలో ఒక వేదన కలిగిస్తుంది. హద్నూర్ సురేష్ చెప్తున్నా, ఈ రోజు నుండి నువ్వు వాగ్దానం నమ్మాలా? ఈ వాగ్దానం నీ జీవితంలో సంపూర్ణ ఐశ్వర్యం, ఆనందం నీయబోతుంది.
ఆమేన్.
ఒక విషయం చెప్తా, ఇప్పుడు చెప్పు. కత్తెరలున్నాయి, ఏమంటావు నువ్వు?
ఆశీర్వాదం ఉంది.
అది నీ ఇంటికి శాపం ఉంది, నీవేమంటావు?
ఆశీర్వాదం ఉంది.
నీ ఇంటికి చేసింది ఉంది.
ఆశీర్వాదం ఉంది.
అది గట్టిగా చెప్పు. ఇది దేవుడు నిన్ను ఆల్రెడీ చేసిన ఆశీర్వాదం. Thank you so.